కథ అంతే అయిపోయి.
అంతే ఇక.
నేను ఎందుకు కొంచెం అట్నే
భయం అవుతుంది అండి.
ఒక్క నిమిషం మేడం, నేను ఇలా
అదే అందుకనే భయం అనేది ఉండకూడదు అనేది.
నేను ముందు తీస్తుంటాను, ముందు తీస్తూ ఉంటాను.
అట్లా.
కొంచెం ఉంటుందండి, ఎందుకంటే మీకు బ్లడ్ సర్క్యులేషన్స్ అన్నీ ఆగిపోయి ఉంటాయి కాబట్టి కొంచెం పెయిన్ ఉంటుంది. ఇప్పుడు మనం నీడిల్స్ వేసిన తర్వాత ఒక థర్టీ మినిట్స్ అయిన
వంచు ప్రవీణ, వంచు వస్తుంది.
ఉంచు
తర్వాత ఎంత ఫ్రీ అవుతాయో మీరే చూద్దరు కానీ డైరెక్ట్ చూపిస్తాను.
వస్తుంది సార్, సారే గట్టిగా పట్టుకున్నారు.
ఉంచు ఉంచు.
మూడింటికి వేశారు.
ఆ నిడిల్స్ వేయటానికి ఉండాలి కదా.
కొంచెం వంచు వంచు.
వద్దొద్దు, ఇంకా మీ చేతులు నొప్పి పెడతాయండి, అక్కడ వరకు చాలు.
మేడం గారు తెలుసు,
మసీన ఆనందం అవ్వాలి, ఆనందం అయితే తొందరగా క్యూర్ అయిపోతుంది.
ఆనందంగా లేకు నాకు ఇవన్నీ బాధలు.
శక్తి, శక్తి సంపన్నమైన జీవాత్మ అంటే మీ నర్వ్ సిస్టమ్ అంతా యాక్టివేట్ అవుతుందండి. నరాలు కండరాలు ఇప్పుడు పట్టేసి ఉన్నాయి కదా, ఫ్రీ అవ్వాలంటే శక్తి. ఆనందం అవ్వాలి అంటే కనుక బ్రెయిన్లో మీకు క్లాట్ అయ్యింది అన్నారు చూస్తే అంతా క్యూర్ అయిపోయి మీకు బ్లడ్ సర్క్యులేషన్ హెడ్ నుంచి కిందకి రావాలి అంటే ఆనంద సంపన్నమైన జీవాత్మ అని అనుకుంటేనే మీరు తొందరగా క్యూర్ అవుతారు. మనసుకు కూడా మనం ట్రీట్మెంట్ ఇచ్చుకోవాలన్నమాట. ఇప్పుడు మీకు థర్టీ మినిట్స్లో మళ్ళీ వీడియో చేస్తే ఆయన ఫ్రీగా ఓపెన్ అవుతాయి చూడండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈ రోజు ప్రస్తుతం మనతో పాటు ఉషారాణి న్యాచురోపతి క్లినిక్ నుండి వెళ్ళి రాధికా లీల గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. మ్యామ్ నమస్తే మ్యామ్.
నమస్తే అండి,
మ్యామ్ ఎలా ఉన్నారు మ్యామ్?
బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను ma'am, thank you ma'am. Ma'am ఇందాక చూసుకున్నట్టయితే బయట ఒక కార్లో పెరాలసిస్ పేషెంట్ ఉన్నారు, వారికి మీరు ట్రీట్మెంట్ చేయడం జరిగింది, చేస్తున్నారు, ట్రీట్మెంట్ చేస్తున్నారు. సో ఏంటి అతని కండిషన్ ఏంటి, అసలు ఎన్ని సిట్టింగ్స్ చేయాలి అనేసి అంటారు?
Acupuncture treatment thirty to forty percent వరకు అయితే ఇంప్రూవ్మెంట్ వస్తుందండి. వాళ్ళు కరీంనగర్ నుంచి సెవెన్ అవర్స్ ట్రావెల్ చేసి నా ట్రీట్మెంటే కావాలని హైదరాబాద్ వచ్చారనమాట వాళ్ళు. ఇది సెకండ్ సిట్టింగ్ మండే ఇవ్వడం జరిగింది వాళ్ళకి. అసలు డైలీ వస్తానంటే నేనే వద్దని చెప్పాను. అంటే సెవెన్ అవర్స్ జర్నీ అన్నది చాలా కష్టం అది, ప్లస్ పెరాలసిస్ పేషెంట్ కాబట్టి ఆయన్ని ట్వై వీక్లీ ట్వైస్ రమ్మని చెప్పడం జరిగింది. జనరల్గా పెరాలసిస్ వాళ్ళకి ఏంటంటే వీక్లీ ట్వైస్ డైలీ ఉంటే పేషెంట్కి తొందరగా రిజల్ట్ ఉంటుందండి. ఇప్పుడు నార్మల్గానే మనం బ్యాక్ పెయిన్స్ అవి వస్తేనే మనం ట్వంటీ సిట్టింగ్స్ వరకు మనం తీసుకుంటాం. ఈ పెరాలసిస్ కండిషన్స్లో ఖచ్చితంగా సిక్స్టీ సిట్టింగ్స్ వరకు వెళ్తే కానీ వాళ్ళకి మంచి ఇంప్రూవ్మెంట్స్ అయితే రావు. చాలామంది ఏమనుకుంటున్నారంటే ఈ పెరాలసిస్ గురించి ఏదో కాలు నొప్పి నడుము నొప్పి వస్తే ఎలా తగ్గిపోతాయో అలా తగ్గిపోతాయి అని అపోహపడుతున్నారు. కొంతమంది ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అని చెప్పేటప్పటికి హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అని చెప్పేసి వాళ్ళు ఎంత డబ్బులు అడిగితే అంత డబ్బులు ఇచ్చేసి వెళ్తున్నారండి. అది చాలా పొరపాటు. హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అన్నది ఒకసారి పెరాలసిస్ పేషెంట్కి వచ్చిన వాళ్ళకైతే జరగదు. ఒకవేళ ఇన్ కేసు ఏదైనా జరిగితే వాడు అదృష్టం అంతే.
ఏదో లక్షల్లో ఒకళ్ళకి ఏమైనా క్యూర్ అవుతుందేమో కానీ అందరికీ క్యూర్ అవుదండి. ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మాత్రమే మనం రిజల్ట్ తెప్పించగలము. ఫర్ ఎగ్జాంపుల్ హ్యాండ్, ఆయనకి ఏంటంటే హ్యాండ్ ఇలాగా ముడుచుకుపోయింది. నేను ఫస్ట్ టైం ఏంటంటే అసలు నాకు నీడిల్స్ వేయడానికి కూడా కుదరలేదు. ఈ పార్ట్లో వేసాను, తర్వాత ఈ హ్యాండ్ నుంచి ఈ ఫింగర్స్లో వేసాను. వేసిన తర్వాత ఆ ఫార్టీ మినిట్స్లోనే ఆయనకి ఈ ఫింగర్స్ ఫ్రీ అయినాయి
ఓకే.
ఫస్ట్ సిట్టింగ్లో. ఈరోజు కూడా ఏంటంటే ముందుగా ఆయన ఈ హ్యాండ్ మనకి ఇవ్వలేదు, ఏదో కొంచెం నిన్న ఏదో దెబ్బ తగిలిందని ఏదో, అందు గురించి నీ హ్యాండ్ నుంచి పాయింట్స్ తీసుకున్నాము. దాని తర్వాత ఆయనకి సాటిస్ఫాక్షన్ అనిపించక మళ్ళీ నాకు పర్వాలేదు నేను ఇస్తాను అని చెప్పేసి మళ్ళీ ఇవ్వడంతో మనం ఈ హ్యాండ్కి కూడా ఇచ్చాం. ఇచ్చినప్పుడు ఏమైందంటే ఇది ఎప్పుడైతే పట్టుకుని ఓపెన్ చేయడానికి కూడా మాకు పాసిబిలిటీ రాలేదు మొన్న కొంచెం కూడా, అంటే ఒక్క నీడిల్ వేయడానికి కూడా నాకు కుదరలేదు. అలాంటిది ఇప్పుడు కొంచెం ఓపెన్ అయితే వేయగలిగాను అనమాట. ఇంకొక టూ టైమ్స్ ఇలాగ మనం త్రీ టైమ్స్ కనుక ఇలాగే రిపీట్ చేస్తే తర్వాత ఇలా ఇంత గట్టిగా ఉన్నది జస్ట్ ఇలా అంటే ఓపెన్ అయిపోతాయి. వేసినప్పుడు ఇలా పట్టుకుంటే నీడిల్స్ ఉన్నంతసేపు కూడా క్లోజ్ అవ్వండి.
ఓకే.
తర్వాత తర్వాత ఒక టెన్ సిట్టింగ్స్ అయ్యేటప్పటికి మీకు మూమెంట్ ఓపెన్ అవుతుంది. ఫింగర్స్ ఇలా ఉన్నవి ఇలా అంటే ఫ్రీగా ఓపెన్ అయిపోతాయి, అక్కడ వరకు వచ్చేస్తుంది. తర్వాత ఏంటంటే విజిటింగ్ కార్డు కూడా పట్టుకోగలిగేలాగా మనం తీసుకురాగలం. అందుకే ఇదివరకట్లాగా మాత్రం పనులు చేసుకోగలను అని అంటే మాత్రం అది కుదరదు. ఇప్పుడు ఏమన్నా కాఫీ తాగడము అలాంటిది ఏమన్నా ఉంటే ఇలా పట్టుకోగలేరు, కానీ గ్లాసు జస్ట్ ఇలాగ ఏదో మొత్తానికి కొంచెం వాటర్ తీసుకుని తాగడం అక్కడ వరకు అయితే తీసుకురావచ్చు. కానీ thirty to forty sittings fifty sittings వరకు కూడా వెళ్ళొచ్చండి కేసు అది.
అంటే నార్మల్గా లైట్ వెయిట్ అవి పట్టుకోవచ్చు ఆయన అనేసి
పట్టుకోవచ్చు, పేపర్ అలాంటివి పట్టుకోగలరు, తీసుకురాగలం. కానీ టైం పడుతుంది టైం పడుతుంది టైం పడుతుంది. అంటే ఆయనకి ఏంటంటే తొందరలో ఉన్నారు కాబట్టి యాక్చువల్గా నేను చెప్పింది టూ త్రీ మంత్స్ అని చెప్పింది, ఆయన ఏదో టూ త్రీ సిట్టింగ్స్ అనుకున్నారు.
అవును.
టూ త్రీ సిట్టింగ్స్లో మనకి ఏంటంటే కాళ్ళ నొప్పులు కూడా తగ్గవు, ఏది కూడా చేయలేం టూ త్రీ సిట్టింగ్స్లో.
ఓకే.
ఎందుకంటే బ్లడ్ సర్క్యులేషన్స్ అన్నీ ఆగిపోయి ఉంటాయి కదా, ఆర్గాన్స్ అన్నీ ఇన్బ్యాలెన్స్ అయిపోయి ఉంటాయి. అందులో నాకు వచ్చి ఆల్మోస్ట్ వన్ ఇయర్ పైన అయిపోయింది. దాంతో మనకి కొంచెం టైం పడుతుంది, కానీ ఇంప్రూవ్మెంట్స్ అయితే ఉంటాయండి.
అంటే పెరాలసిస్ వచ్చిన పేషెంట్స్కి ఒక టూ త్రీ మంత్స్లో మీ దగ్గరికి తీసుకొస్తే అంటే తొందరగా క్యూర్ అయ్యే అవకాశం ఉంది అనేసి అంటారా?
అంటే టూ త్రీ మంత్స్లో తీసుకొచ్చిన పేషెంట్ కండిషన్ మీదే ఉంటుందండి. వాళ్ళ మైండ్ ఎలా ఉంది, వాళ్ళ యొక్క ఎలా ఆలోచిస్తున్నారు, వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోయారా, ఇవన్నీ కూడా డిపెండ్ అయి ఉంటాయి. అంటే వాళ్ళు మనం చెప్పే ఇప్పుడు ఈయన ఉన్నారంటే నేను శక్తి సంపన్నమైన జీవాత్మ అని చెప్పేసి అనుకుంటున్నారు, ఆటోమేటిక్గా ఆయనకి will power పెరుగుతుంది. వాళ్ళు చేసుకున్న దాన్ని బట్టి వాళ్ళకి ఫాస్ట్ ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను గాజుల రామారావులో సిక్స్ మంత్స్ బ్యాక్ ఒక ఆంటీకి చేశాను.
ఓకే. నేను వెళ్ళే టైంకి ఏంటంటే ఆవిడ కండిషను స్కెల్టన్లో ఉన్నారు. వాళ్ళ అబ్బాయి యూఎస్లో ఉన్నారు. టెన్ మంత్స్ నుంచి ఎక్కడో పెట్టారని ఫిజియోథెరపిస్టుల దగ్గర ఎక్కడో పెడితే మొత్తానికి ఫైనల్గా ఆవిడ ఇచ్చింది. అప్పుడు చెయ్యి కాలు కొంచెం బాగానే ఉంది, ఒక చేతికే ప్రాబ్లం ఉండేది. కానీ ఇప్పుడు నాకు నా దగ్గరకు వచ్చిన తర్వాత కండిషన్ ఎలా ఉంది అంటే వచ్చేటప్పటికి మొత్తం టూ హ్యాండ్స్ ఇలా వెళ్ళిపోయి ఉన్నాయి. మొత్తం హ్యాండ్ అంతా కూడా బ్లాకిష్ అయిపోయి ఉంది. విత్ ఇన్ టెన్ డేస్లో నేను వేయగా వేయగా మొత్తం బ్లాకిష్ కంట్రోల్కి అయింది. తర్వాత ఆవిడ కొంచెం హ్యాండ్ కూడా ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత ఇప్పుడు స్పూన్ పట్టుకుని తినగలుగుతున్నారు. గ్లాస్ కూడా ఏదో కొంచెం పట్టుకుని తాగగలుగుతున్నారు. కరివేపాకు కూడా తీస్తున్నారు. అక్కడ వరకు వచ్చింది. ఆవిడకి ఏంటంటే నా కొడుకు నాకు పనిచేస్తున్నాడు, నేను పాపం కొడుకు ఇబ్బంది పెడుతున్నాను, నేను ఎలాగైనా లేవాలి అన్న జీలు ఉందన్నమాట. కొంతమందికి అలా ఉండదు, చేయించుకోవాలని చూస్తారు వాళ్ళు. అందుకని అది పేషెంట్ కండిషన్ మీద అది డిపెండ్ అయి ఉంటుందండి సిట్టింగ్స్. అవి పాపం మనం వాళ్ళు బాధ పెడుతున్నాము, నేను తొందరగా లేవాలి అని చెప్పి కరెక్ట్గా చెప్పింది చెప్పినట్టు చేసుకునే వాళ్ళకి తొందరగా రిజల్ట్ ఉంటుంది. లేదు అన్న వాళ్ళకి రిజల్ట్ స్లోగా ఉంటుంది. అది పేషెంట్ కండిషన్ అండ్ ప్లస్ ఏంటంటే ఎవరి కర్మలకు వాళ్ళే బాధ్యులు కాబట్టి అది కూడా గుర్తుపెట్టుకుని ఆలోచించుకుని మనం ట్రీట్మెంట్ చేయించుకుంటూ ఉండాలండి. మనం చేసేసినంత మాత్రాన అయిపోతుందని కాదు. ఖచ్చితంగా ఏంటంటే మన దగ్గరికి నా దగ్గరికి వస్తే మాత్రం ఖచ్చితంగా ట్వంటీ టు థర్టీ పర్సెంట్ వాళ్ళు ఏ కండిషన్లో అయినా రానివ్వండి, ఖచ్చితంగా అది ఇంప్రూవ్మెంట్స్ ఉంటాయి, చూపిస్తాను. లేదు అంటే చెప్పేస్తాను నేను పేషెంట్కి చేయలేను అని చెప్పి.
ఆక్యుపంచర్లో చూసినట్టయితే ఎక్కడ పెయిన్ ఉంటే అక్కడ నీడిల్స్ గుచ్చుతారు అనేసి తెలిసి నాకు తెలిసింది. అది అది మీ దగ్గరికి వచ్చేసరికి ఓన్లీ హ్యాండ్లో మాత్రమే మీరు నీడిల్స్ గుచ్చి ట్రీట్మెంట్ చేస్తున్నారు.
మీకు చూపిస్తానండి. ఇప్పుడు మీరు కరెక్ట్ పాయింట్ అడిగారు, అందరికి కూడా క్లియర్ చేస్తున్నానండి. మన ఆర్గాన్స్ కనెక్షన్స్ అన్నీ కూడా హ్యాండ్ నుంచి ఉంటాయి. ఓకే, ఇప్పుడు నేను ఆక్యుపంక్చరిస్ట్గా నేను మీరు నా దగ్గరకు వచ్చారు అంటే నేను ఏం చేయాలి, మీకు కంప్లీట్గా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నిటిని నేను క్యూర్ చేసి పంపించాలి. ఓకే, నేను కమర్షియల్ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర నుంచి డబ్బులు బాగా లాగాలనుకుంటాను. ఓకే, కాలు నొప్పికోసారి, నడు నొప్పికోసారి, హెడేక్ ఒకసారి ట్రీట్మెంట్లు ఇవ్వచ్చు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ట్వంటీ ట్వంటీ సిట్టింగ్స్ చెప్పాను అనుకోండి, మొత్తం ఎన్ని సిట్టింగ్స్ అయినాయండి? సిక్స్టీ సిట్టింగ్స్ అయినాయి. సిక్స్టీ సిక్స్టీ సిట్టింగ్స్కి చక్కగా హ్యాపీగా నేను ఎయిట్ హండ్రెడ్ లాగొచ్చు, వన్ థౌజండ్ లాగొచ్చు. అంటే నేను పేషెంట్స్ చెప్తుంటే నేను ఎవరెవరి దగ్గర చేయించు నా దగ్గరికి వచ్చారు. నీ పెయిన్కి నేను షాక్ అయ్యాను, ఓహో ఇలా కూడా చేస్తారా ట్రీట్మెంట్స్ అని. నాకు అర్థం కాలేదు ఫస్ట్లో. నీ పెయిన్కి ఒక కాస్ట్ అంట, బ్యాక్ పెయిన్కి ఒక కాస్ట్, నెక్ పెయిన్కి ఒక కాస్ట్, ఒకటి తగ్గిన తర్వాత ఒకటి చేస్తాం అన్నారంట.
అర్థం కాలేదు నాకు. ఇదేంటమ్మా ఒకటి తగ్గిన తర్వాత ఒకటి, ఇదేమన్నా ఆర్థో డెంటల్ తర్వాత గైనిక్ అనుకుంటున్నారా డిపార్ట్మెంట్స్ వేరని? అలా కాదు కదా ఆక్యుపంక్చర్ సిస్టమ్ అంటే ఒకదానికొకటి ఇంటర్నల్ కనెక్షన్స్ ఉంటాయి. ఏమో మేడం నడుము నొప్పి అని అక్కడే వేసాడు, కాలు నొప్పి అని అక్కడే వేసాడు, కానీ మీ వీడియో చూసిన తర్వాత మళ్ళీ చూసాను కానీ అటేంటో వెళ్ళిపోయాను, మళ్ళీ వచ్చేసాను మీ దగ్గరికి అని చెప్పేసి చెప్పారు. ఇప్పుడు అన్నిట్లో కూడా ట్రీట్మెంట్ రియల్ ఆక్యుపంక్చరిస్ట్ అంటే కరెక్ట్గా ఉండే ఆక్యుపంక్చరిస్ట్ ఏంటంటే ఎవరైనా పేషెంట్ వచ్చినప్పుడు కాలు నొప్పి అని చెప్పినా, ఓకే నడుము నొప్పి అని చెప్పినా అది ఒక్కటే కాకుండా ఇంటర్నల్గా అసలు ఇంకేమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్పి జనరల్గా అడగాలండి. దాన్ని బేస్ చేసుకుని అసలు ఆ నీ పెయిన్ ఎందుకు వచ్చింది అన్నది డయాగ్నోస్ చేయాలి. ఓకే, డయాగ్నోస్ చేసిన తర్వాత ఆర్గాన్స్ అంటే కనెక్షన్స్ ఉంటాయి, ఒక్కొక్క ఆర్గాన్కి ఒక్కొక్క పార్ట్లో కనెక్షన్స్ ఉంటాయి. ఏ ఆర్గాన్ అంటే ఆ మెరీడియన్ పాయింట్స్లో ఆ పెయిన్ని బట్టి ఏ పాయింట్ మెరీడియన్లో పెయిన్ ఉందో దాన్ని బట్టి ఏ ఆర్గాన్ ఇంటర్నల్గా ఇన్బ్యాలెన్స్ అయింది అన్నది మేము గెస్ చేయగలగాలి.
ఓకే.
గెస్ చేసిన తర్వాత హ్యాండ్ నుంచే ఆర్గాన్స్ అన్నిటిని కూడా యాక్టివేట్ చేయాలి. ఎందుకంటే ఇంటర్నల్ లింక్స్ ఉంటాయి, మేబీ పేషెంట్ చెప్పలేకపోవచ్చు, కొన్ని గమనించుకోలేకపోవచ్చు. ఎందుకంటే మేజర్గా నాకు నీ పెయిన్ కనపడుతుంది కానీ నెక్లో ఉన్న పెయిన్ నాకు కనపడలేదు, లేదంటే హ్యాండ్లో ఉన్న పెయిన్ నాకు కనిపించలేదు, ముందు నాకు నీ పెయినే అని చెప్తూ చెప్తాం. కాబట్టి మనం ఏం చేయాలి అంటే ఇంటర్నల్గా ఏమేమైతే ఉన్నాయో ఆర్గాన్స్ అన్నిటిని కూడా బ్యాలెన్స్డ్గా మనము ట్రీట్మెంట్ ఇస్తూ కనుక చేసినట్లయితే ఆటోమేటిక్గా మీకు ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్యూర్ అవుతూ ఉంటాయి. కరెక్ట్గా పేషెంట్కి తెలుస్తుంది అసలు వాళ్ళ బాడీలో ఏం జరుగుతుందో.
ఓకే.
ఇప్పుడు నీకు ఒకదానికి ఇచ్చేసి వదిలేసాను అనుకోండి, నీకు రిలేటెడ్ అక్కడ కిడ్నీకి సంబంధించిన పాయింట్స్ కూడా ఉంటాయి. కిడ్నీకి ఇన్బ్యాలెన్స్ చేయకుండా బ్యాలెన్స్ చేయకుండా నేను ఓన్లీ నీకే ఇచ్చుకుంటూ వెళ్ళిపోతే దానివల్ల యూజ్ ఏముంది?
ఓకే.
మళ్ళీ ఒక టూ మంత్స్లో మళ్ళీ నాకు రిపీట్ అయిపోయింది, లేదంటే వెళ్ళాము చేయించుకున్నాము తగ్గలేదు, వెళ్ళాము చేయించుకున్నాము తగ్గలేదు అని అంటే ఇక్కడ రెండు కారణాలు వస్తాయండి. ఒకటి కరెక్ట్ ఆక్యుపంక్చరిస్ట్ దగ్గరికి వెళ్ళలేదు, ఓకే. ఇంకొకటి ఏంటంటే చెప్పిన సిట్టింగ్స్ వాళ్ళు పూర్తిగా తీసుకోలేదు, దానివల్ల తగ్గకపోవడం అన్నది ఉంటుంది. కానీ పూర్తిగా తగ్గలేదని మాత్రం ఎవరు కూడా అనడానికైతే వీల్లేదు. మనం చూసుకుని మన కండిషన్ చూసుకుని వెళ్ళాలన్నమాట. దాని గురించి అని చెప్పి నేను హ్యాండ్లోంచి కనుక నాకు అవ్వకపోతే, కొంతమందికి హ్యాండ్లోంచి సరిపోదు పాయింట్స్, అప్పుడు నేను దానికి సర్టెన్ పాయింట్స్ ఉంటాయి దేనికి రిలేటెడ్ అన్నది చూసి ఏది ఇన్బ్యాలెన్స్ అవుతుందో చూసి, అంటే వాళ్ళ స్లీప్ ఎలా ఉంది అన్నీ కనుక్కుంటాను. కనుక్కుని అప్పుడు నేను దానికి కూడా ట్రీట్మెంట్ వేస్తాను అన్నమాట, పాయింట్స్ కూడా వేస్తాను.
Okay ma'am. ఒక పెరాలసిస్ పేషెంట్ ఉన్నారు, వారికి మీరు ట్రీట్మెంట్ చేయడం జరిగింది. పేషెంట్ని చూస్తాం మ్యామ్.
ఓకే, నమస్తే అండి.
నమస్తే మ్యామ్. మేడం, ఈ మధ్యకాలంలో ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది స్ట్రెస్కి ఫీల్ అవుతూ ఉంటారు, ఎక్కువగా స్ట్రెస్కి గురవుతూ ఉంటారు. ఎక్కువగా అతిగా ఆలోచించడం వల్ల మెంటల్ టెన్షన్స్ కావచ్చు, ఇలా స్ట్రెస్కి ఎక్కువ గుర గురవుతూ ఉంటారు.
అవునండి.
మరి ఈ స్ట్రెస్ని తగ్గించుకోవాలి అనేసి అంటే ఎలాంటి ట్రీట్మెంట్ చేసుకోవాలి అంటారు? ఆక్యుపంచర్ ద్వారా తగ్గించుకోవచ్చు అనేసి అని అంటారు?
ఆక్యుపంక్చర్ చాలా బాగా సపోర్ట్ ఇస్తుందండి. ఆక్యుపంక్చర్ చేయించుకోవడం వల్ల ఏంటంటే మీ ఆర్గాన్స్ ఇన్బ్యాలెన్స్ అయి ఉంటాయి.
ఓకే.
అంటే స్ట్రెస్ రావడం వల్ల కిడ్నీ మీద ఎఫెక్ట్ పడుతుంది, లివర్ మీద ఎఫెక్ట్ పడుతుంది, ఇంటెస్టైన్ మీద ఎఫెక్ట్ పడుతుంది, లంగ్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది. ఓకే. వాటిని ఫస్ట్ మనం బేసిక్గా ఒక లెవెల్కి తీసుకురావాలంటే ఆక్యుపంక్చర్ ట్రీట్మెంట్ అయితే చేయించుకోవాలండి. ఓకే. ఇక్కడ ఆక్యుపంక్చర్తో పాటు నేను మెడిటేషన్ కూడా నేర్పిస్తాను కాబట్టి మీరు దాంతో మీ యొక్క ఆత్మిక స్థితి ద్వారా మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అందరికీ అర్థమయ్యే రీతిలో నేను చెప్తున్నా స్ట్రెస్ ఎందుకు వస్తుంది అని. ఓకే. ఇప్పుడు నేనే ఉన్నాను, నాకు స్ట్రెస్ ఎందుకు వస్తుంది అంటే నాకు స్ట్రెస్ ఎక్కువ ఉంది.
ఓకే.
నేను ఎప్పుడైతే ఈ వైద్యం అంటే ఆత్మిక వైద్యం అందరికీ అందాలి, అందరూ కూడా స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్గా తయారవ్వాలని నేను చేసే ప్రయత్నంలో మంచి విషయాన్ని వాళ్ళు అర్థం చేసుకోకుండా నాకు ఆపోజిట్గా ఉంటున్నారనమాట చాలామంది, దాన్ని ముందుకు వెళ్ళనివ్వకుండా. అది ఎప్పుడైతే నేను మంచి చేసేదాన్ని వైద్యం అందరికీ అందాలనుకుంటే ఎందుకు ఆపుతున్నారు వీళ్ళు, అసలు వైద్యం అన్నది ఎంత కాస్ట్లీ అయిపోయింది, నేను ఎంత కష్టపడి రీసెర్చ్ చేసి చెప్తున్నాను, ఆ స్ట్రెస్ నాకు వచ్చేస్తుంది.
ఓకే.
అంటే స్ట్రెస్ ఎందుకు వస్తుందంటే నేను అనుకున్న పని అక్కడ జరగట్లేదు, జరగనప్పుడు ఆటోమేటిక్గా స్ట్రెస్ తీసుకుంటాం.
అవును.
ఓకే. అందు గురించి మనకి సపోర్టింగ్గా ఆత్మిక శక్తి అన్నది ఖచ్చితంగా ఉంటేనే దాన్ని బ్యాలెన్స్ అవుతాం. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో ఏంటంటే ఈ రోజుల్లో మంచిని ఎవరు కూడా ప్రోత్సహించరు, చెడుని అందరూ ప్రోత్సహిస్తారు.
అవును.
చెడు చేసిన వాడు ఎవడు క్వశ్చన్లు అడగరు, మంచి చేసేవాళ్ళు మాత్రం లక్ష క్వశ్చన్లు అడుగుతారు. ఎన్ని రకాలుగా బాధ పెట్టాలో, ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టాలో ఆ మంచి జరగనివ్వకుండా చేస్తారు. అది మానవ నైజం అండి అది. అలాంటి స్ట్రెస్ లెవెల్స్ నుంచి మనం బయటికి రావాలంటే మెడిటేషన్ అన్నది చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే నాకు ఇంబ్యాలెన్సెస్ ఏ ఆర్గాన్స్ అవుతాయో మీకు ఆల్రెడీ నేను చెప్పాను. ఆ ఇంబ్యాలెన్సెస్ ఆర్గాన్స్ అవ్వకుండా నేను నా యోగ శక్తి ద్వారా దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ రావాలి. దానికోసం అని చెప్పి ఇప్పుడు నేను ఎలాగో సైట్ తయారు చేశాను. ఆక్యుపంక్చర్ ట్రీట్మెంట్ ఏంటి అంటే మీకు ఉపయోగపడేది ఎప్పుడైతే ఈ ఇవైతే ఉన్నాయో ప్రాబ్లమ్స్, దానివల్ల ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోతుంది,
ఓకే.
హెడేక్ కూడా వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. హెడేక్ ఎందుకు వస్తుందంటే బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోవటం వల్ల. ఆ టైంలో ఏమవుతుంది, నేను ఆలోచించలేను, ఏమైనా ఆలోచిద్దామని ఆలోచించలేను. ఎలా ఉంటుందంటే ఎవ- ఎవరినన్నా కొట్టేయాలన్నంత ఇరిటేషన్లోకి వెళ్ళిపోతాను.
అవును. అవును.
ఓకే, ఇరిటేషన్లోకి వెళ్ళిపోయినప్పుడు నా స్థితి ఎలా ఉంటుంది, I'm not okay, you're not okay. అంటే వా పక్క వాళ్ళు నేను ఏదో ఒకటి చేసన్నా సరే నేను సాధించాలి.
అవును.
ఏదో ఒకటి అంటే అక్కడ చాలా రకాల మీనింగ్‌లొచ్చేస్తాయి.
అవును.
అంటే నెగటివిటీలో మనిషి దిగజారిపోతున్నాడు.
అవును. నెగెటివ్ థాట్స్ ఆటోమేటిక్‌గా వచ్చేస్తాయి.
వచ్చేస్తాయి. అలా కాకుండా ఎప్పుడైతే నా యొక్క స్థితి నేను అర్థం చేసుకొని, ఓకే. ఇప్పుడు అయితే ఈ పరిస్థితి ఇలా ఉంది కాబట్టి I'm okay, you are okay అనే స్టేట్ ఆఫ్ మైండ్‌లో ఉండాలి అని చెప్పి, నేను సతోప్రధాన స్థితిలో ఉండాలని చెప్పి, నేను జీవాత్మ అని అనుకుని డ్రామా పరంగానే ఇదంతా జరిగేది. జగన్నాటక రంగంలో నా పాత్ర నేను పోషిస్తున్నా.
హ్మ్.
నేను విశ్వ కళ్యాణకారి జీవాత్మగా నా పాత్ర నేను పోషిస్తున్నా.
హ్మ్.
ఫలితం అన్నది భగవంతుడు చూసుకుంటాడు. నేనేం చేయాలో చేసుకుంటూ వెళ్తా అని ఈ థాట్స్ ఎప్పుడైతే మీరు క్రియేట్ చేశారో ఆ నెగటివిటీ అన్నది మనకు ఉండదు. ఈ థాట్స్ ఎప్పుడు క్రియేట్ అవుతాయి? భగవంతునితోటి మనం కనెక్ట్ అయినప్పుడు.
హ్మ్.
ఎంత నెగటివిటీ మీకున్నా, అంటే వ్యతిరేకత ఉన్నా, మీరు చేసే మంచి పనికి సపోర్టు భగవంతుడు ఎప్పుడు ఇస్తాడు? మీరు భగవంతుని గుర్తించినప్పుడు.
అవును.
అప్పుడు ఏంటంటే మనకి తెలియని మనోధైర్యంతో ముందుకెళ్ళిపోతామండి.
హ్మ్.
ఇప్పుడు నేను అనుకోకుండా మీరు యాక్చువల్‌గా మీ మీడియా వాళ్ళు వస్తారని నేను అనుకోలేదు. లాస్ట్ త్రీ మంత్స్ నుంచి నేను అసలు మీడియావేమీ ఇవ్వట్లేదు.
హ్మ్.
ఆపేసాను. ఇస్తానని కూడా అనుకోలేదు. కానీ మళ్ళీ మీరు వచ్చిన తర్వాత కొన్ని మిస్‌యూజ్ నా వీడియోస్ జ జరగడంతోటి వాటితోటి సరే ఎవరన్నా వస్తే చూద్దాంలే అని అనుకునే టైంలో మీరు కాల్ చేస్తారనమాట.
హ్మ్. హ్మ్.
అందు గురించి రమ్మని అంటే నాకు భగవంతుడు సపోర్ట్ ఇచ్చాడు ఆటోమేటిక్‌గా.
ఓకే.
అది. మెడిటేషన్ విలువ వచ్చేసింది.
హ్మ్.
అలాగా మనకి డోర్స్ ఓపెన్ అయిపోతాయి.
హుహు.
కానీ కొంచెం ధైర్యంగా ఉండాలి. మన మీద మనం నమ్ము నమ్మకంతోటి ఉండాలన్నమాట.
హ్మ్. ఓకే. ఇందాక మీరు హెడేక్ అన్నారు.
అవునండి.
ఆ హెడేక్‌లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్ హెడేక్ వస్తా ఉంటది. ఒకరికి ఇక్కడికి వస్తా ఉంటది.
అవును.
లేదంటే తలంతా నొస్తా ఉంటది.
అవునండి.
మెడలు నొస్తా ఉంటది.
మైగ్రేన్ మైగ్రేన్ ఉంటుందండి.
యాహ్! ఆహ్, సో, దీనికి కూడా ట్రీట్మెంట్ ఉందంటారా ఇందులో?
ఆ! దీంట్లో ఏంటంటే హెడేక్ ఏ ఏ రకమైన హెడేక్స్ అయినా, అంటే మీరు సైనస్ అనుకోండి, లేదంటే మైగ్రేన్ అనుకోండి, నార్మల్ హెడేక్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఏదో మీరు ఆలోచనలు ఎక్కువుండి ఉంటుంది.
హ్మ్.
దానివల్ల కూడా మనకి ఆక్యుపంక్చర్‌లో మంచి ట్రీట్మెంట్స్ ఉంటాయండి. మైగ్రేన్‌కి
హ్మ్. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
ఆహ్, మేడం, ఈ మధ్యకాలంలో నిజంగా చూసుకున్నట్టయితే ఇంటికొక క్యాన్సర్ పేషెంట్. ఆహ్, క్యాన్సర్ అనేది ఆహ్, ప్రతి ఒక్కరికి రావాలి అన్న టైప్‌లో వస్తుందది.
అవునండి.
వైరల్ ఫీవర్ లాగా అంటుకున్నట్టు ఈ క్యాన్సర్ కూడా.
క్యాన్సర్ పేషెంట్ కూడా చేశాను. ఆహ్, వాళ్ళేంటంటే కీమోథెరపీస్‌కి వెళ్ళినప్పుడు వాళ్ళకి చాలా వీక్‌గా ఉండేదంట. వాళ్ళు ఏ పని చేసుకునేవారు కాదు. చేసుకోలేకపోయేవారు కాదు. నా దగ్గరికొచ్చిన తర్వాత వాళ్ళు చాలా యాక్టివ్ అయ్యారు. అంటే ఇంటర్నల్‌గా వాళ్ళకి ఆహ్, వీక్‌నెస్‌తో పాటు సయాటికా ప్రాబ్లమ్ ఇంకా ఇంటర్నల్‌గా చాలా ఉన్నాయి. ఆహ్, చాలామంది డాక్టర్స్ దగ్గర వెళ్ళినా కూడా వాళ్ళు క్లియర్ అవ్వనికి ఆహ్, ఇష్యూస్ కూడా ఇందులో మనకి క్లియర్ అయిపోవడం జరిగింది.
హ్మ్.
క్యాన్సర్ పేషెంట్స్కి ఇది ఎలా ఉపయోగపడుతుంది అంటే మెయిన్ కావాల్సింది ఇమ్యూనిటీ పవర్ అండి. Will power కావాలి, ఇమ్యూనిటీ పవర్ కావాలి. ఇమ్యూనిటీ పవర్ని పెంచడానికి ఆక్యుపంక్చర్ చాలా బాగా ఉపయోగపడుతుంది. Will power పెంచుకోవడానికి మెడిటేషన్ బాగా ఉపయోగపడుతుంది. ఎవరైతే కీమోథెరపీస్ చేయించుకుంటున్నారో వాళ్ళందరూ ఆక్యుపంక్చర్ చేయించుకోవడం వల్ల వీక్నెస్ రాకుండా ముందు ఎలా పనిచేసుకున్నారో వాళ్ళ పనులు వాళ్ళు చక్కగా నార్మల్గా యాజ్ it ఈస్గా చేసుకోగలుగుతారు. అక్కడ వరకు మనకి ఆక్యుపంక్చర్ అనేది ఉపయోగపడుతుంది. మెడిటేషన్లో నేను ఎప్పుడైతే వెళ్ళి అంటే భగవంతు నుంచి నేను శక్తి సంపన్నమైన జీవాత్మని అనుకుంటూ నా నర్వ్ సిస్టమ్ని, నా సెల్స్ని ఎప్పుడైతే యాక్టివేట్ చేసుకుంటూ ఉంటానో, ఓం శ్రీ మూలాధారం భుజడాయ నమః అని అనుకుంటూ మూలాధార చక్రాన్ని యాక్టివేట్ చేసుకుంటూ ఉంటాను. ఆ టైంలో ఏమవుతుందంటే మనకి తెలియని will power అన్నది రిలీజ్ అవుతుంది. దాంతో నా లైఫ్ స్పాన్ నేను పెంచుకోగలను.
ఓకే.
ఇప్పుడు ఎందుకంటే will power ఇక్కడ వైద్యం దగ్గర ఎప్పుడు ఏంటంటే will power ఉండాలండి పేషెంట్కి. అంటే నాకేమీ అవ్వదు, నేను దాన్ని జయించగలను అన్న ఫీల్ ఉండాలి.
అంటే
అమ్మో నాకు వచ్చేసింది, నాకు నాకేదో అయిపోతుంది అన్న ఫీల్ ఉంటే ఏ డాక్టరు కూడా వాళ్ళకి ట్రీట్మెంట్ చేయలేరు. అంటే చేయలేకపోవడం అంటే వాళ్ళకి ఇంప్రూవ్మెంట్స్ కనపడవు అనమాట. ముందు డాక్టర్గా ఏంటంటే మా డ్యూటీ అది ఎంత పెద్ద వన్ సెకండ్.
నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, ఇప్పుడు చూసుకున్నట్టయితే యువతలో కావచ్చు, పెద్దవాళ్ళలో కావచ్చు, ఎవరిని చూసినా కూడా నరాల బలహీనత అనేసి
అక్యుపంక్చర్లో మంచి రిజల్ట్ ఉందండి. ఎందుకు వస్తుంది అన్న క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు తినే ఫుడ్లో ఎలాంటి పోషక పదార్థాలు లేవు అని అర్థం చేసుకోవాలి అందరూ. మీరు నన్ను చాలాసార్లు క్వశ్చన్స్ అడుగుతూనే ఉన్నారు. ఆ క్వశ్చన్ అంటే ఫుడ్ గురించి మీరు ఎందుకు చెప్పట్లేదు?
అవును, ప్రతి వీడియోలో ఇప్పటివరకు నేను అడిగిన వీడియోలో ఫుడ్ గురించి అడిగినప్పుడు ఇష్టం వచ్చింది తినండి, మీ ఇష్టం అనేసి చెప్పారు. డైట్ అనేది అసలు మెన్షన్ చేయలేదు.
ఎందుకు అంటే మీకు ఆల్రెడీ దాని గురించి తెలిసిందే. ఇప్పుడు అది తినేయండి, ఇది తినేయండి అని చెప్తున్నారు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు అందరికీ అర్థమయ్యేలాగా సింపుల్గా చెప్పేస్తానండి. ఇదివరకు రోజుల్లో ఒక యాపిల్ తింటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదని చెప్పేవారు. రైట్? ఓకే, ఇప్పుడు నేనేమంటాను అంటే మీరు డాక్టర్ దగ్గరికి రావాలి అనుకుంటే ఖచ్చితంగా యాపిల్ తినేసి రండి.
అదేంటి మ్యామ్ అలా?
అర్థం కాలేదు. యాపిల్ మీద వ్యాక్స్ ఉంటుంది ఇప్పుడు. ఓకే, ఎంత కెమికల్ ఉందండి ఇప్పుడు తినే యాపిల్స్లో?
ఓకే.
Apple ఫ్రెష్గా కనిపించాలి అనేసి ఈ మధ్యకాలంలో చాలామంది ఏమేమో కెమి కెమికల్స్ స్ప్రే స్ప్రే చేయడం కానీ
స్ప్రే చేయడము. తర్వాత అది అసలు టేస్ట్ ఏమన్నా ఉంటుందా మీరు తింటే? అసలు యాపిల్ అంటే ఎంత మంచి టేస్ట్ తోటి ఉండాలి. అంటే ఇప్పుడు ఏదో డైట్ చెప్పేసాము, ఓకే, తినేస్తున్నారు ఆ డైట్. కానీ మీరు ఎంత కెమికల్ తీసుకుంటున్నారన్న విషయం మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అందు గురించి నేను చెప్పనండి.
అదే. ఓకే.
అంటే శరీరానికి సంబంధించిన దాని గురించి నేను మాట్లాడను, ఎందుకంటే అది మీకు మీకే తెలియాలి, అది ఎవరి సెన్స్ వాళ్ళకి వదిలేస్తాను. కానీ ఆత్మలో ఎప్పుడైతే మీరు పవర్ పెంచుకున్నారో ఈ కెమికల్స్ వాటిలన్నింటిలో కూడా నేను కంట్రోల్ చేసుకునే కెపాసిటీ నాకు ఉంటుంది, నేను వాటిని తట్టుకోగలను.
ఓకే.
అందు గురించి ఏంటంటే ఆత్మిక భోజనం గురించి చెప్తాను. ఆత్మ ఆత్మకి ఎలా ఫుడ్ తీసుకోవాలన్నా చెప్తాను, సోల్కి ఎలా ఫుడ్ ఇవ్వాలి అన్నది, బాడీకి సంబంధం అదేనండి ఇవ్వచ్చు.
సోల్కి కూడా ఫుడ్ ఇవ్వచ్చా మ్యామ్?
ఆ ఫుడ్దే కదా చెప్తున్నాను, ప్రేమ సంపన్నమైన జీవాత్మ, లేదు అంటే శక్తి సంపన్నమైన జీవాత్మ, అవన్నీ చెప్పాను.
ఓకే.
ఫుడ్డే మీకు చెప్పేది అది.
ఓకే.
మీరు మీ సోల్కి అంటే ఈ బాడీని నడిపించే చైతన్యవంతమైన శక్తికి మీరు ఫుడ్ ఇవ్వకుండా జస్ట్ మీ బాడీకి మాత్రమే తీసుకుంటే ఆ ట్రీట్మెంట్ అంతా వేస్ట్. ఇప్పుడు ఆక్యుపంక్చర్ నా దగ్గరికి ట్రీట్మెంట్కి వచ్చారు అంటే ఒక కండిషన్ ఉంటుంది ప్రతి ఒక్కరికి, మెడిటేషన్ చెయ్యాలి, యోగముద్ర చేస్తాను అంటేనే నేను ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాను, లేదు అంటే వెళ్ళిపోమంటాను. ఎందుకంటే అది నేను ఉత్తి బాడీకి వేసేసి అంటే మిగతా వాళ్ళకి నాకు ఎందుకు ట్రీట్మెంట్లో డిఫరెన్స్ ఉంటుంది, ఎందుకు తొందరగా రిజల్ట్ వస్తుంది, మిగతా వాళ్ళకి ఎందుకు రావట్లేదు. కొంతమంది అక్యుపంక్చరిస్టులు కూడా నా దగ్గరికి వచ్చారు, బుక్స్ పట్టుకుని వచ్చారు. మేడం మాకు అర్థం కాలేదు, మీ వీడియోస్ చూస్తేనేమో అక్కడ రిజల్ట్ కనపడుతుంది, మేము బుక్స్లో చూసి వేసిన వాటిలో కూడా మాకు రిజల్ట్ రావట్లేదు, కొంచెం మీరు మాకు అవి చెప్తే మేము వెళ్ళి ఓల్డ్ ఏజ్ హోమ్లకి చే వెళ్ళి చేసుకుంటాము అది ఇది అని అంటే ఎవరికి నేను చెప్పనని చెప్పాను, సారీ అని చెప్పాను.
డైరెక్ట్గా ట్రీట్మెంట్ చేయడం మేము కూడా చూసాము. ఆక్యుపంచర్ ద్వారా ఆ పర్సన్కి కూడా కొంచెం రిలీఫ్ దొరికింది అనేసి ఆయన కూడా చెప్పడం జరిగింది.
అవునండి.
సో కొంచెం ఫ్రీగా ఉన్నాను, నాకు సెట్ అయిపోయింది, మేడం దగ్గరికి వచ్చిన తర్వాత నాకు క్యూర్ అయింది అనేసి చెప్పారు ఆయన. సో మీరు ఇలాగే అందరికీ ఆక్యుపంచర్ ద్వారా మంచిగా ట్రీట్మెంట్ అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ma'am. Thank you so much.
Thank you.